హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రెంచ్ టోస్ట్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. స్వీట్ తినాలి అనిపించినప్పుడు పిల్లలకి హెల్తీగా టేస్టీగా బ్రెడ్తో ఇలా 10 నిమిషాల్లో చేసి పెట్టవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. హెల్తీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్రెడ్ ముక్కలను తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. 3 ఎగ్స్ని ఇలా ఒక గిన్నెలోకి పగలకొట్టుకొని పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఎగ్గు మిశ్రమాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత టేస్ట్గా వస్తాయి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక అర గ్లాస్ పోసేసుకొని 2 టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకొని ఈ పంచదార కరిగేంత వరకు మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఈ పంచదార బదులు బెల్లం పౌడర్నైనా వేసుకోవచ్చు. ఇలా పంచదార కరిగిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం బాగా హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని బ్రెడ్ ముక్కని ఇలా ఎగ్గులో ఒక పక్క ముంచి స్పూన్ సహాయంతో రెండో పక్క ముంచి వెంటనే తీసి పెనం పైన వేసుకోవాలి. ఎక్కువగా నానిపోనివ్వకూడదు. ఎక్కువగా నానిందంటే తునిగిపోతుంది. ఇలా పెనం పైన వేసిన తర్వాత ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని మిగతా బ్రెడ్ ముక్కలను కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బదులు నెయ్యి వేశారంటే మరింత టేస్ట్గా ఉంటాయి. ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. హెల్దీ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటాయి ఇవైతే. ఇలా సైడ్లు ఇష్టం లేదు అనుకుంటే సైడ్లు కట్ చేసైనా వేసుకోవచ్చు. కాకపోతే సైడ్లు ఉంటేనే నీట్గా వస్తాయి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఫ్రెంచ్ టోస్ట్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటాయి. ఇలా వేడి వేడిగా ఫ్రై చేసుకొని పైన తేనె వేసుకుని తిన్నారంటే అద్దరిపోతాయి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. 10 నిమిషాల సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఇవైతే చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe.